దైవాన్ని ఆరాధిస్తున్న నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి? పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసాలు చేయడంలో ఆంతర్యం ఏమిటి? ప్రతి ఒక్కరూ ఈ ప్రశ్న వేసుకోవాల్సింది. ప్రతి మనిషి జీవితంలో గడ్డు కాలం ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రావడం లేదని వాపోతారు. దేవుడిని నిందిస్తారు. నేను ఏం పాపం చేశాను, ఎందుకు నాకు ఈ శిక్ష అని లోకంలో కష్టాలన్నీ వీళ్లకే వచ్చినట్లు బాధపడుతుంటారు. ఆ సమయంలో మునుపు పనికిమాలిన పనులు గుర్తుండవు, గుర్తురావు. పైగా కష్టాలలో ఉండడం చేత ఎక్కడ సాయం అడుగుతారో అని పలకరించడానికి కూడా ఎవ్వరూ రారు. అప్పుడు మనం చేసే ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకు ఎవరూ లేరు, నా బ్రతుకింతే, ఇంకేమీ సాధించలేను, మరణమే శరణ్యం అనే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ఇది ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమయంలో వస్తూనే ఉంటుంది. దీన్నే మనం అరణ్యవాసం అనుకోవాలి. ఆ సమయంలో ఎవరూ లేరని బాధపడకూడదు. ఎందుకంటే ఎవరూ లేకపోతేనే తపస్సు చేయడానికి మంచి అవకాశం. ఎందుకంటే ఇంతకుముందు అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు, అప్పుడు ఈ ఆలోచన రాలేదు. ఇప్పుడు కష్టంలో ఉన్నారు, ఇప్పుడు ఎవరూ రారు రారు అను నిందవేసి ఏడుస్తూ కూర్చునే కంటే ఇంకా మీరు సాధించేది ఏమిటి? ఒకవేళ వస్తే సాధన చేస్తారా? చెయ్యరు. ఒకటి ఆలోచించండి, పాండవులు అరణ్యవాసం చేయకపోతే కురుక్షేత్రం జరిగేది కాదు. ఎల్లప్పుడూ రాజ్యం కోసం ఎత్తులు పై ఎత్తులు వేస్తూ యజ్ఞయాగాలు అంటూ వీటితోనే కాలం గడిచేది. దుష్ట శిక్షణ జరిగేది కాదు. మహాభారతం మనకు దొరికేది కాదు. వాళ్ళు కూడా చరిత్రలో కలిసిపోయేవారే. అలాగే మనం కూడా కష్టం అనే గడ్డు కాలాన్ని గ్రంథపఠనం అనే తపస్సు చేసి జ్ఞానాన్ని పెంచుకోవాలి. అలాగే ఏదైనా విద్యలను అభ్యసించాలి, సరైన గురువు కోసం అన్వేషించాలి. అప్పుడు తెలుస్తుంది జీవితం ఎలా సరిదిద్దుకోవాలో, కష్టం వచ్చినప్పుడు ఎలా నిలబడాలో. ఒక రకంగా చెప్పాలంటే సుఖం పడుతున్నామంటే పుణ్యం కరిగిపోతున్నట్టు, కష్టం పడుతున్నామంటే పాపం కరిగిపోతున్నట్టు. ఇప్పుడు ఆలోచించుకోండి, సుఖాలలో ఉన్నప్పుడు కూడా కష్టపడుతూ పుణ్యాన్ని డిపాజిట్ చేసుకుంటారా? కష్టాలలో కూడా సుఖాల కోసం వెంపర్లాడుతూ కష్టాలు కొని తెచ్చుకుంటారా? సుఖపడుతున్నప్పుడు దాన ధర్మాలు చేయాలి, యజ్ఞయాగాదులు అంటే రోజుకు ఒక పేజీ అయినా గ్రంథపఠనం చేస్తుంటే అదే కలియుగంలో యజ్ఞం. అప్పుడు కష్టాలు మీ దగ్గరకు రావు సరికదా, మీకు ప్రమాదం కలిగించాలని అనుకున్నవారు మీ చుట్టూ ఉన్న అనతి కాలంలోనే వెళ్ళిపోతారు. ఆధ్యాత్మిక మార్గం వైపు మీరు ఒక అడుగు వేశారు కనుక ఆ దైవం ఎప్పుడు మీ పక్కనే ఉంటాడు. భగవంతుడు మీ పక్కనే ఉన్నట్లు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు కష్టం వచ్చిందంటే దానికి ఎవరో కారణం కాదు, కారణం ఉండే ఉంటుంది. శ్రీకృష్ణుడు తోడి ఉండి కూడా పాండవులు అరణ్యవాసం చేసినట్లు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.